నమస్తే ఫ్రెండ్స్, నా పేరు సాయికృష్ణ ఆజాద్, హైకోర్టు అడ్వకేట్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరే విధంగా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది మందులు కొనడానికి డబ్బులు లేక చాలామంది బాధపడతా ఉన్నారు. ఎందుకంటే చూస్తే మందుల రేటు ఆకాశాన్ని అంటున్నాయి. ఈరోజు మనం మెడికల్ షాప్కి వెళ్ళి మందులు కొనాలంటే మరి ఒక సామాన్యుడు ఎలా కొనగలుగుతాడు? కాబట్టి ఏంటంటే దీనికి సంబంధించి ప్రధానమంత్రి జన ఔషధి అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది మన ప్రధానమంత్రి మోడీ గారు. జస్ట్ మీరు ప్రధానమంత్రి జన ఔషధి సుగం అని మీరు నెట్లో కొడితే మీకు దగ్గరలో ఏ ఏ స్టోర్స్ ఉన్నాయో ఏంటో మొత్తం తెలిసిపోతాయి. అక్కడ మీరు మెడిసిన్ కొంటే దాదాపు 90% వరకు మీకు డిస్కౌంట్ వచ్చే అవకాశం ఉంది. దయచేసి వినండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే వేలు వేలు పెట్టి చాలామంది మందులు కొనలేక ఇబ్బందులు పడతా ఉన్నారు. సో ప్రతి మెడిసిన్ అక్కడ లభ్యమయ్యే అవకాశం ఉంది. ప్రధానమంత్రి జన ఔషధి నియర్ మీ అని కొట్టినా మీరు గూగుల్లో మీకున్న స్టోర్ వచ్చేస్తుంది. విజయవాడలో వచ్చేసరికి మీకు గాంధీనగర్లో ఉందండి. మరి హైదరాబాద్లో బర్కత్పుర, కూకట్పల్లి చాలా ప్రాంతాల్లో ఉంది. దయచేసి జస్ట్ మీరు జన ఔషధి నియర్ మీ అని కొట్టినా చాలు, వచ్చేస్తుందండి. దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి ప్లీజ్ అండి. ఇది అందరికీ ఉపయోగపడే వీడియో. Thank you, నమస్తే, జై హింద్.